లిఫ్ట్లో వాడు ఒక్కడికి పట్టిందా? Nice facilities. ఇక్కడ ఉంది కదా family section.
ఉంది.
Hey welcome guys, welcome to my YouTube channel.
Please subscribe.
మా బావ బర్త్డే జూమ్ వేసుకుందాం.
జరగదు.
कहाँ गया जाने
లేదు, ఒకరికే పడ్డేది.
మా ఇంకో బావ బర్త్డే అవ్వలేదు, మా అన్నది బర్త్డే అయిపోయా,
అవ్వదంట, అవ్వదు అవ్వదు,
మొన్ననే అయిపోయింది.
కానీ పార్టీ లేదు.
లెజెండ్స్ లెజెండ్స్ అయిపోయి అప్పుడే
పార్టీ లేదు.
పార్టీ లేదా పుష్ప?
అయిపోయింది పార్టీ.
ఏడైపోయింది వద్దు పార్టీ ఇదే ఇప్పుడే సగం సగం బిల్లు తీసుకున్నాము.
అయిపోయింది పార్టీ.
డిస్కౌంట్ లేవమ్మా బర్త్డే పార్టీలో.
డిస్కౌంట్ డిస్కౌంట్ మాట్లాడుకుంటా.
నీకు ఫుల్ కవరేజ్ చేస్తున్నాం ఈరోజు మా వీడియోలో. గోవిందరెడ్డి స్కూల్
వస్తాడు వస్తాది.
పడదామా? ఓకే గైస్,
దబామా
ఫస్టా సెకండా థర్డా?
ఫస్ట్ టైం ఎక్కినారు గైస్ వీళ్ళు.
నువ్వే దబానా.
నీకు చెప్తారులే బాగా. బాగుందిలే వర్త్. అంబులెన్స్లో మా వాళ్ళు ఇంకో చూడ కానీ
ఏనా ఏం ఒకటో తీరా
పర్ఫెక్ట్.
నా పెళ్లి వీడియో కూడా ఎంత బాగా తీసుకోలేదు
నీ పెళ్లి వీడియో నువ్వే తీసుకుంటుంటే.
చూడండి. Veg soups, veg tandoori, veg main course, ఇవన్నీ మనకు అన- అనవసరమైనవండి ఇవన్నీ. నాన్ వెజ్ అది ఇది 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 కావాల్సింది మనకు.
యో, మేము వీడియో తీసినాం ఇక్కడ, కాపీరైట్ వస్తాయి మాకు. ఏందా ప్రాన్స్ కొల్హాపూరి మోసేయాలి బా. సిలోన్ చపాతీ అంటనా? అంటే శ్రీలంకన్ చపాతీ అంటే అంటే అడుగుతున్నాం బా మేము. అన్న, ఏందన్నా బటర్ చికెన్ అన్న? చికెన్ కర్రీయా? చూడండి guys, this is the menu. బిర్యానీస్లో decent pricing, mandis, chicken fry mandi, juicy mandi, mutton fry mandi, obviously you know. ఆహా ఆహా, లైవ్ కుండ బిర్యానీ నైస్. ఒక్క దాంట్లో కూడా ఛార్జింగ్ లేదు. నైస్.
అన్నకి వేరే పడుతున్నా కదా.
ఇదేంది?
పసుపు తాగినట్టుంది ఇది.
Excellent, marvellous.
Video కోసం చెప్పొద్దు, కరెక్ట్ చెప్పు.
మళ్ళీ యాదారే.
ఒక హౌలేక బాల్ గాడు.
దీంట్లో చట్నీ లేదా? గ్రీన్ చట్నీ గైస్.
Come on guys, let's have some.
So ఏముంది వాడే చూడండి గైస్. తెలుసు కదా మా స్టార్ ఐటమ్ ఇది. మా స్టార్ బాయ్ ఈడు, గుండు బాయ్, గుండు పక్కన
లవర్ బాయ్.
లవర్ బాయ్.
Sexy boy.
ఏ యా మూలల నుంచి యా మూల నుంచి సెక్స్ కనబడుతున్నావు?
బాగా నువ్వు కొద్దిగా జరిగితే సదావుని కూడా కవర్ చేస్తాం.
ఏం మెసేజ్ పెట్టాడు అయ్యలేదని క్యారీ అని.
ఏదో పని తీసుకుందా గాలి రావడం లేదు నిజంగా.
ఇడదా ఇడదా, నేను తీస్తాను.
తెచ్చాను మండి మరి ఎట్లా?
ఏ మళ్ళీ ఆడిస్తావు అన్ని వేరే వాళ్ళకి. పెట్టప్ప అన్ని ఈడ ఉండాలి.
తీ తీ నువ్వు ఎట్లా అంటే అంటే ఏమో ఏమో కోస కూర్చునేవు నువ్వు.
నువ్వు ఏదో చేసే కృష్ణ దాయి రోజు.
ఖతర్నాక్ रहता था फोटो सब.
అన్న ఈ కంటెంట్ నాకు ఇయ్యన్న తర్వాత.
తీసుకో నీ కంటెంట్.
నేను యూట్యూబర్ అవ్వాలని ఫిక్స్ అయిపోయినా ఈరోజు. ఏ- ఇప్పటి నుంచి అనా కొడుకు నా ఛానల్ని లైక్ చేయడం అని వేసుకుంటాను. బహిరంగ హెచ్చరిక. లాభ కాడింగ నజీలా కాబా.
మీ అన్నదేది
ये है టూ పర్సన్స్కి మండి చికెన్ మెజెస్టిక్.
చాలా తినాలి ఫుల్.
ఓ పూసేస్తావా?
ఏ రఘు బచ్చా
मुझे काजू किशमिश कंदा है वो।
ఇంకోటి రావాలా బా, ఇంకా రెండు రావాలా.
ఇంకా రెండు వస్తాయి.
వీళ్ళంతా తినడానికే పుట్టినోళ్ళు. తినాలంటే కూడా సామాన్లు బాగుండాలా అంటే.
ఫుల్ ఫేమస్ అది ఇక్కడ డైలాగ్.
ఇంకా మా ఆంటీ బాగుండేదంటే ఇదే.
ఏమో ఏం చేసావు, ఏం చేసావు?
ఆ మెజెస్టిక్ బా.
తిండి వద్దాలి నా నీ తింటాను
నీది గుండు పక్కకి పోయింది రోయ్, నీది గుండు పక్కకి పోయింది. ఏ ఈరోజు గుండుకి అది పైన
కనబడవాలి.
చూడండి ఎంత అన్యోన్యంగా ఉన్నారు ఫుడ్ వస్తే, లేకపోతే కొట్టుకుంటారు.
మామా.
ఆ పిల్లలకి ఏంటి
మీరేమో అయిపోగొట్టున్నారు.
లేదా బాగా మధ్యాహ్నం బిర్యానీ కొంచెం మధ్యాహ్నం ఎంత తిన్నాం రా బిర్యానీ?
అది తక్కువ తింటే పని నేను
మళ్ళీ
बैगन साला है सर।
కదా. టేస్ట్ है भाई वो भी है, लेकिन
లేదు లేదు, వెరైటీ ప్లాన్ చేసినారు వాళ్ళు అంతే.
जल्दी एक्सेप्ट नहीं करा मेरा माइंड कहीं की क्या था भाई साल मेरे फेवरेट है उसके आज में फिर
नहीं, कॉम्बिनेशन चेंज हुआ तो समझ में आया जल्दी।
नहीं, वो गुंटा का स्टेट बा।
कॉम्बिनेशन चेंज हुआ तो बैगन साला बिरयानी।
ఏది మాది?
కేక్ కట్ చేస్తాడంట, ఉన్నాడు.
బావా ఆడ కేక్ కట్ చేస్తున్నాడు, నువ్వు తింటున్నావు.
పాపం కాదు, కత్తి మళ్ళీ పెట్టాడా?
ఏమైంది ఏమేస్తున్నది ఆడ ఫోకస్ పెట్టినా కా
అయిపోయి ఇంకోటి
ఆ ఫోన్ కాదు ఫస్ట్. खैर भाई सब रखा కదా.
प्लेट में रखो, उसे बीच में रखो, आते हो
నాకుతావా?
ఏ బాగానే దేపోతున్నారు బైక్
तो आते नहीं।
ఏ కట్ చేపియద్దు కేక్ని.
బాగానే. లేబా లేబా రే కొంచెం కానీ
కానీ అంటే
నేనే ఓ ఫస్ట్ లగ్.
బా మెజెస్టిక్ డ్యూ బా, మేము టేస్ట్ చేయలేదు.
అవయ్యా, ఇక్కడ ఉన్నాము మేము.
అదే వచ్చే వరకు ఇది మడత పెట్టు ఇది.
పడతా చిన్నకి ఇస్తాడు మస్తు.
అని చేతిలోకి పోతే దాదా అసలు.
ఏ కోయండి హ్యాపీ బర్త్డే.
కదా.
खैर वो लाता होते वहाँ भी बोला सीना అది
కై కడారా
वो लाने
खाली इधर रख, दिखने में तो जरा अच्छा दिखता।
అమ్మా
నేను అన్ని పెడతాను నాక.
ఇది మధ్యలో
हाँ, चुप के बोल रहा हूँ ऐसा जो
लगा अपना काटो।
वो नहीं आता बा, वो आधा घंटा करता हूँ.
లే లే.
तू भी आना केक में। हाँ वो प्लेट ढकल जरा सामने।
రెడీ.
వర్షం కొట్టరా ఏంది?
नहीं, हाथ तक लग रहा है।
जाए निकाल।
ఇంకో దాంట్లో ఫోటోలు తీయండి
Happy birthday.
ముఖం కాలేదయ్యా.
ఫోటో అంటే సెల్ లోపల పెట్టాలి.
ఇది ఇది బ్యాక్ కెమెరా వర్క్ చేస్తుంది.
ఇంటికి ఏమైనా వస్తుంది
అన్న, విశేష చెప్పన్న.
Happy birthday Sheikh, happy birthday glass breaker.
Happy birthday.
ले ले जल्दी हो गया फिर भूख लग रही है।
యా చేంజ్ అయ్యాయి నువ్వు వర్క్.
Happy birthday.
జాగ్రత్త ఎట్లా అనగా జాగ్రత్త.
లే ఈడు తీయండి అయ్యా, అయిపోయింది కదా.
తీస్తాం తీస్తాం.
Happy birthday, happy birthday.
Happy birthday.
Happy birthday glass breaker.
Happy birthday to to.
Glass breaker. తిట్టద్దు బా.
ప్లీజ్ గ్లాస్ ఏమైనా పెట్టినారేమో ఈడ. కమాన్ కమాన్ బాయ్.
లే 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 ఖా
ఎవరు బర్త్డే ఎవరు తింటారా? బాగా పెట్టే.
మా బావ అందుకే ఉండేది, పుట్టింది కారణం కూడా మా బావ. ఎవరిదో బడ్డే ఎవడో తినేది. ఐటమ్లు దిగుతున్నాయి, సామాన్లు బాగున్నాయండి. ఇలా ఇలా ఉన్నారంట. ఓకే ఓకే, నేను వీడియో తీస్తున్నాను, ఎక్స్క్లూజివ్ కంటెంట్. చూడు ఎంత ఇబ్బంది పడుతున్నాడు మా బావ. వాడిని తిరిగి అంటే ఎలా ఉన్నారంట మీరు? కేక్ తినకుండా అంటే మండి తిన్నారు సామాన్లు. నైస్ నైస్. మర్యాద చేస్తాం. కెమెరా తీసుకున్నా, కెమెరా తీసుకున్నా. తీసుకున్నావా? అది పదేళ్ళ కింద ఉండే ట్రెండ్ అది. పిల్లలు మూడు తినిపించుకుంది కొత్త పెళ్ళైనప్పుడు. మీరు అన్నదమ్ముల.
ఎలా ఉందన్న ఫుడ్? బాబు చెప్పమ్మా. బాబు అద్దాలు పెట్టుకున్నా బాబు, బాబు వైట్ షర్ట్
నాకు ఫింగర్ పోలీలు లేదు సార్.
లేదు. వాళ్ళ రివ్యూస్ ఎంతవరకు నిజమో లేదో కూడా మనం తీసుకుందాం గైస్. గో టూ మెంబర్స్కి తీసుకున్న ఇది ఇదంతే జస్ట్ మన పవన్ కళ్యాణ్ అని చెప్పింది కదా సీజ్ the ship, దాంట్లో బియ్యమే ఇది.
ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చి వెళ్ళిపోయాడు. అవసరంలా.